మిత్రులారా, గ్రూప్ 4 అభ్యర్థులకైతే ఫైనల్ సెలక్షన్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి దాని గురించి పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రులారా, మెయిన్గా ఇప్పుడు డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ లిస్టు, అదే రకంగా దాంతోపాటు జేఎల్కి సంబంధించినవి ఈ రెండు వచ్చిన తర్వాతనే గ్రూప్ 4 వస్తే చాలామంది అభ్యర్థులకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. అయితే 1:1 అనేటువంటిది దాదాపుగా మనకు చాలా రోజులైంది, 45 రోజులైంది ఇప్పటికే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయ్యి. ఈ నోటిఫికేషన్ వచ్చి డిసెంబర్ 22 అంటే 2022లో వచ్చింది. దాదాపుగా మనకు ఒక 2 సంవత్సరాలు దాదాపుగా కావడానికి దగ్గరికి వచ్చింది. అయినా ఫైనల్ రిజల్ట్ అనేటువంటిది ప్రకటన చేయలేదు అనేటువంటిది అందరికీ చాలా ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాము. అయితే ఆలస్యం అమృతం అనేటువంటిది మనందరికీ తెలుసు అండి. కాబట్టి గ్రూప్ 4 అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సరే మీకు జాబ్ వచ్చింది కాబట్టి తప్పకుండా అయితే ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటారు. కొంతమంది అభ్యర్థులకైతే న్యాయం అనేటువంటి జరిగింది అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. ఎట్లా అంటే డిఎస్సి 1:1 తర్వాతనే ఇది ప్రకటన చేయడం అనేటువంటి జరుగుతుంది కాబట్టి. అయితే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సార్ గారు మన టీజీపీఎస్సీ చైర్మన్తో ఫోన్లో మాట్లాడారు. గ్రూప్ 4కు సంబంధించినటువంటి మన యొక్క రిజల్ట్ అనేటువంటిది ఎందుకు ఇవ్వడం లేదు అనేటువంటిది వారు మాట్లాడారు. ఫైనల్ రిజల్ట్ను ప్రకటించాలని కోరడం అనేటువంటి జరిగింది. త్వరలోనే గ్రూప్ 4 అభ్యర్థుల సమస్యను ప్రభుత్వం పరిష్కరించి తీపి కబురు అందిస్తామని వారు హామీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి మంత్రి గారికి మన యొక్క అభ్యర్థులు ఆస్పిరెంట్స్ కలవడం అనేటువంటి జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి కన్సల్ట్ అధికారిని వారు ఫోన్ చేయడం అనేటువంటి జరిగింది. ఆ రకంగా అయితే క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మంత్రి గారు మన యొక్క మహేందర్ రెడ్డి సార్ గారితో మాట్లాడడం అనేటువంటి జరిగింది. ఆ రెండు విషయాలు అయితే క్లియర్ కట్గా మనకు అర్థమవుతూ ఉన్నది. తప్పకుండా గ్రూప్ 4కు సంబంధించినటువంటి అతి త్వరలోనే మనకు 1:1 అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరైతే గ్రూప్ 4కు సెలెక్ట్ కాబడినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వారందరూ కూడా కంగ్రాచులేషన్స్. అదే రకంగా లేట్ అయింది కాబట్టి తప్పకుండా మనకి ఎలాగో జాబ్ వస్తుంది. ఆ జాబ్ అనేటువంటిది డిఎస్సిలో కొంతమందికి వచ్చిందండి. అదే రకంగా జేఎల్ అనేటువంటిది కూడా ఇస్తే ఇంకా డిఎస్సిలో బెనిఫిట్ అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే 2 జాబులు 3 జాబులు వచ్చినటువంటి డిఎస్సిలో ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకు ఒకటే జాబ్ అనేటువంటిది ఇస్తారు. కాబట్టి తప్పకుండా మిగతా నెక్స్ట్ మెరిట్ ఉన్నటువంటి వాళ్ళకు ప్రభుత్వం ఇవ్వాలని చెప్పింది కాబట్టి తప్పకుండా బెనిఫిట్ జరుగుతుంది. గ్రూప్ 4కు సంబంధించింది కూడా దాదాపు అలాగే చేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ మెయిన్గా ఈ రెండు అయితే చాలా చాలా ఇంపార్టెంట్. గ్రూప్ 4 కావచ్చు, అదేవిధంగా మనకు జేఎల్ డిఎస్సి తర్వాత గ్రూప్ 4 ఇవ్వడం అనేటువంటి చాలా మంచి శుభ పరిణామం అనేటువంటి చెప్పుకోవచ్చు. సో ఎనీహౌ ఇట్లా ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని మీరు వీలైతేనే లైక్ చేయండి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ కోసం. Thanks for watching. All the best. Bye. See you.